పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా మన సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడులో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ తో పాటు టీడీపీ ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు. స్థానిక అశోక్ పిల్లర్ నుంచి మండల పరిషత్తు కార్యాలయం వరకు భారీ తిరంగ ర్యాలీ చేపట్టారు. జాతీయ జెండాలు చేతపట్టి భోలో భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Papareddy Manoj Kumar Reddy, Duvvuru Madhureddy, Sannareddy Vijayasekhar Reddy, BJP incharge Gudur Papareddy Purushottam Reddy, MPDO Srinivasulu, tahsildar Ramaiah, TDP మహిళా నాయకురాలు మట్టం శ్రావణి, దువ్వూరు భారతమ్మ, బత్తిన ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
ఫండ్స్ ఇచ్చినా కూడా రోడ్ చేసే
వెనక రావాలి, మీరు ఫోటోలు తీసేవాళ్ళు సైడ్
ఉన్నదాన్ని చేసుకోవడం తప్పితే కొత్తగా రోడ్లు వేయాలని పెద్ద రోడ్లు లేవని ఆలోచిస్తున్నాం, అనుకుంటున్నాం. అటు ఏదున్నా ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త గృహాలు కానివ్వండి, ఏదున్నా కూడా మన మండలానికి ఎలాంటి లోటు చేయరని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మదనకకి కృతజ్ఞత ఎప్పుడు సెలవు తీసుకుంటున్నాం.
నాయకత్వం కానీ, ప్రసాద్ నాయకత్వం కానీ, అదేవిధంగా మామూలుగా పాత తెలుగుదేశం కుటుంబ సభ్యులం కానీ అందరూ కలిసిమెలిసి కొనసాగాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చెప్పాలంటే అసలు ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క సందర్భం కూడా అదే చెప్పుకున్నాను. మీ అందరికీ
పులిం శ్రీనన్న గారికి, అలాగే రామచంద్ర రెడ్డి గారికి, పెద్దలు సీనియర్ నాయకులు ఏమిచ్చినా పదవి వచ్చినా వద్దంటాడు, నాకు వద్దు నాకు వద్దు అంటాడు. వాళ్ళందరూ కూడా అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒకటే, ఈరోజు మనందరం కూడా గతంలో మనోజ్ చెప్పినట్టు వాకాడు మండలంలో పనిచేసాం. మనం పనిచేసినా పోయినసారి మనకి 42,000 ఓట్లతో మైనస్లో ఓడించారు నన్ను. నాకు అర్థం కదా, ఎందువల్లంటే పోయినసారి ఏమైందంటే చాలా చర్చిలకి నేను ఇక్కడ సహాయం చేశా. ఆ చర్చిలో కూడా జగన్మోహన్ గెలవాలని చెప్పి ప్రార్థన చేశారు. సరే అక్కడ గెలవచ్చు, కానీ మీకు సహాయం చేసిన సునీల్ కుమార్ ఓడిపోతే ఇబ్బందే కదా. సరే అయింది. 5 సంవత్సరాల్లో ఏ ఒక్క చర్చి కన్నా ఎవరన్నా సహాయం చేశారా? లేకపోతే గతంలోలాగా మా నాయకుల్లాగా మీతో ఎవరన్నా నాయకులు అందుబాటులో ఉన్నారా? మేము చెప్పేది ఒకటే, మేము మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ చూడండి నాయకులు అందరిని చూడండి, అందరూ మీతో ఉండేవాళ్ళే, పేదలతో నడిచేవాళ్ళం మేము. మేము కోటేశ్వరులం కాదు, పేదలతో మాట్లాడకుండా పోయేవాళ్ళం కాదు, మేమందరం కూడా మీతో ఉండేవాళ్ళమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ వాకాడు మండలంలో ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలో పెద్దలతో అందరితో మాట్లాడి కూడా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను మీకు. అట్లాగే మా చర్చి కాంపౌండ్ నుంచి మా దినకరన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా విజయశేఖరన్నని నమ్మి ఆయన ఫ్రెండ్గా ఉండి మాకు మొట్టమొదట చర్చి కాంపౌండ్లో ఎంట్రీ ఇచ్చిన మా దినకరన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంట్లో ఏమీ డౌట్ లేదన్నా, మేము ఉంటాం, మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు దేనికి కూడా ఇబ్బంది పడలేదు. మనం ఎక్కడ చెడ్డ చేయం, మనం చేసేది మంచే. ఎక్కడా మనకు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ కక్షలు అయితే మాకు లేవు. నాకే కాదు ఇక్కడ వాళ్ళు ఎవరికి కూడా రాజకీయాలు వదిలే సమస్య లేదు. తోలు తీస్తాం, తాడు తీస్తాం, దాంట్లో మొహమాటంలే. మంచిగుంటే ఎంతవరకైనా మంచే, చెడ్డకొస్తే ఎంతవరకైనా చెడ్డే పార్టీ కేడర్ విషయంలో అని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ అండగా మన యువ నాయకుడు ఇదే రోడ్డు పైన పాదయాత్ర చేసినటువంటి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మనకు అండగా ఉండాలని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది ఉన్నా కానీ ఆయన ముందుండి సహాయం చేసినటువంటి మంచి గుణం. ఈరోజు కార్యకర్తల సంక్షేమ నిధి కూడా 2 లక్షల నుంచి 5 లక్షలు పెంచినటువంటి ఏకైక మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు మనందరికీ అండగా ధైర్యవంతుడు, నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారు మనతో ఉన్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆయన సహాయ సహకారాలు కూడా మనకి పూర్తిగా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్ద ఆయన మోడీ గారు ఈరోజు మగాడుగా యుద్ధంలో జయించి ఈరోజు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ the best అనేటువంటి పరిస్థితికి వచ్చారు. గతంలో మోడీ గారు అంటే కొంతమంది ముస్లింస్కి కొంతమంది క్రైస్తవులకి పడకపోయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మోడీ గారే దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి ముస్లిం క్రైస్తవుల్లో కూడా పూర్తిగా ఈరోజు మార్పు వచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనోజ్ అన్న చేరడం, మొట్టమొదట వాకాడికి రావడం కార్యక్రమం పూర్తయింది. ఇక మీద అందరం కూడా కలిసి ప్రతి విషయంలో కూడా మళ్ళీ చెప్తున్నా, కేడర్కి మనోజ్ అన్నేమి కొత్త ఆయన కాదు, మనోజ్ అన్న పాతోడే, మీకు అందరికీ తెలుసు కదా. అప్పటికి కొన్ని ఇబ్బందుల వల్ల లేకపోయినాడు తప్ప ఆయనేమి కొత్తగా పార్టీలో వచ్చిన అయితే మాత్రం కాదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, అలాగే మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇది ఒక సిస్టమ్. తెలుగుదేశం పార్టీకి పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడితే మేమైతే ఒప్పుకోం. పాత వాళ్ళు ఇబ్బంది ఏం పడపలే, మీకు మేము ఉన్నాం. పాత వాళ్ళకి మరి చెట్టంత మనిషి ఇక్కడ ఉన్నాడు, మీకు ఇబ్బంది లే పాత వాళ్ళ విషయంకి వస్తే. అట్లాగా ఆయన తోడుగా మన విజయన్ ఉన్నాడు. డేర్ అండ్ డెవిల్ ఏదైనా ఉంటే మొహమాట లేకుండా నన్ను కూడా తిడతాడు, ఏం మొహమాటం కూడా అబ్బాయా పద్ధతి బాగా అని చెప్పేస్తాడు. ఎందుకంటే అది కూడా చాలా మంచిది మనకి, ఎందుకంటే పెద్దోళ్ళు మనకి చెప్పేవాళ్ళు లేరు గతంలో. ఇప్పుడు మనందరూ కూడా ఒక పెద్దగా మన విజయన్న ఉన్నందుకు కూడా నాకు నిజంగా నేను ఎప్పుడూ గర్వపడతా. వాకాడులో మా విజయన్న మాతో ఉండడం కూడా చాలా సంతోషం. అలాగే పెద్ద ఆయన నందగోపాలన్ కూడా వయసులో వచ్చి మాకంతా తిరిగి డోర్ డోర్ తిరిగి నా గెలుపుకి ఆయన కూడా కారణంలో ఒకరైనందుకు ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అప్పుడు పార్టీలోకి వచ్చినటువంటి మా జనార్దన్ రెడ్డి అన్న, అలాగే ద్వారకనాథ్ రెడ్డి గారు, అలాగే ఆ రోజు ఎవరెవరైతే హరీష్ యాక్టివ్ ఈ రోజు కూడా హరీష్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి వల్లే మనకి 500 మైనస్ ఇక్కడ. కుటుంబ సభ్యులకు కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు వాకాడు మండల సీనియర్ నాయకులు పార్టీ అధ్యక్షులు మా మదన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నా ఎలక్షన్లో ముందుండి మొత్తం వాకాడు టౌన్ అయితే ఏమి, వాకాడు మండలం అయితే ఏమి, నేనున్న సునీల్ నీకని ధైర్యంగా మొత్తం వాకాడంతా నన్ను తిప్పించి చాలా మందిని ముఖ్య నాయకుల్ని పార్టీలో చేర్పించి నా గెలుపుకి ప్రధాన కారణమైనటువంటి మా విజయశేఖరన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను విజయశేఖరన్ గురించి చెప్పుకోవాలా, అప్పుడు నాకెవరు మా మదన్న సింగిల్ మ్యాన్ పాపం ఒక్క చేత్తో పోరాడేవాడు తెలుగుదేశం పార్టీని మొన్నటిదాకా కూడా. మదన్ వచ్చిన తర్వాత మా విజయం వచ్చిన తర్వాత తోడయ్యారు. ఇప్పుడు మా మనోజన్ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది. స్థానిక సమస్య ఎలక్షన్స్ లో విజయడంగా మోగించేటువంటి పరిస్థితి కూడా వచ్చామని చెప్పి మేము తెలియజేస్తున్నా. మాతో పాటు మా మిత్రులు ఆయన గతంలో మాతో ఉన్నాయనే సరే కొన్ని పరిస్థితుల దృష్ట్యా బీజేపీలోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా పురుషయ్య గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా గెలుపులో వాకాడు మండలంలో ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి నేను చెప్పక తప్పదు. ఏదైనప్పటికీ ఈరోజు వచ్చినటువంటి మా కోట పార్టీ అధ్యక్షులు మా సర్వోత్తమ రెడ్డి గారికి, మా జలీల్ గారికి, అలాగే మా ప్రసాదయ్య నేనున్నాను అన్నా నీకు అని చెప్పి నిలబడిన.
నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పౌరులను 28 మందిని కోత కోత పోసి కాల్చి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. దానిలో ముఖ్యంగా మన జిల్లా కావలి వాసి కూడా దుర్మరణం చెందిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. సమర్థ మన ప్రధానమంత్రి మోడీ గారు ఎవరైతే మన భారతీయుల్ని ఏ ఉగ్రవాదులు అయితే హతం చేశారో వాళ్ళందరినీ కూడా హతం చేయాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి పాకిస్తాన్ వాళ్ళు అమెరికా మధ్యస్థం చేస్తుంది, నేను చేస్తున్నాను, అవి పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం సమాప్తం అయిపోయింది అని చెప్పిన తర్వాత అసలు మనకి అమెరికాతో సంబంధం లేదు, అమెరికా మధ్యస్థం మనకు అవసరం లేదని మోడీ గారు చెప్తున్నా వాళ్ళు కాల్పులు ఆపినట్టు ఆపి మళ్ళా కూడా మన వాళ్ళని బార్డర్ దగ్గర ఆ యొక్క డ్రోన్లు ప్రయోగించడం కూడా చూసాం. ఎన్ని డ్రోన్లు ప్రయోగించినా ఏం చేసినా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ సైన్యం యొక్క చిన్న ఇంటికి కూడా పీకులేని పరిస్థితిలో ఈ పాకిస్తాన్ ఎదురున్నారని చెప్పి ఉగ్రవాదులు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మొత్తం యావత్ భారతదేశం ఈరోజు మోడీ గారు చేసినటువంటి ఒక ధైర్య సాహసకరమైనటువంటి ఈ చర్యని అందరూ కూడా ఈరోజు సమర్థిస్తున్నారు. యావత్ భారతదేశం కూడా ఆయన అండగా నిలిచింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి అండగా మేముంటాం అని మొట్టమొదట ఈరోజు ఈ యొక్క తిరంగా ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మన ప్రధానమంత్రి, మన సైన్యం పాకిస్తాన్ వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పినందుకు, అలాగే ఎంతమంది అయితే వాళ్ళు చంపేశారో అంతకన్నా ఎక్కువ మందిని మన వాళ్ళు తుదముట్టించేందుకు కూడా ఈరోజు విషయాలని కూడా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా విజయోత్సవ సందర్భంగా తిరంగా ర్యాలీలు 3 రోజులు చేయమని చెప్పి ఈరోజు పిలుపునిచ్చిన మేర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పిలుపు మేరకు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ తిరంగా ర్యాలీలు కూడా ఇక్కడ చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే చనిపోయినటువంటి మన వాళ్ళందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 50 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని విమర్శించే ధోరణిలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 50 లక్షలు ఇవ్వడం కూడా చాలా మంచిది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పడం కూడా సంతోషం. మొట్టమొదటి ఆయన జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని పొగిడినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మన సైనికులు తిరుగుబాటు చేసి ఉగ్రవాదుల్ని హతం చేసినందుకు చేసిన దానికి ఈరోజు అందరం కూడా ఈ తిరంగా ర్యాలీలు పెట్టామని చెప్పి మనం తెలియజేస్తూ, అలాగే అందరం కూడా మన భారతదేశం కోసం అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చేందుకు కూడా మనం సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ మళ్ళీ పాకిస్తాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. జిత్తులు మారి దేశం మీద ఉంటుంది పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ని తుదముట్టి చేయాల్సిన అవసరం కూడా ఉంది, వాషౌట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మళ్ళీ వాళ్ళు ఇదే కవ్వింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా మన మోడీ గారు పాకిస్తాన్ని తుదముట్టించేటువంటి కార్యక్రమం కూడా పూర్తవుతుందని చెప్పి మేము తెలియజేస్తూ, ఒకరు కూడా మోడీ గారికి కృతజ్ఞతాభావంతో ఉండాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులు ఎవరైతే మోడీ గారి పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి కొద్దిమంది, అందరు కాదు కొద్దిమంది ఈ రోజు రిలీజ్ అయినారు. నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు ఉండబట్టే కదా ఈరోజు మనం పాకిస్తాన్ వాళ్ళని తన్ని తరిమామనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు మోడీ గారికి ఫేవర్గా అయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ర్యాలీకి వచ్చినటువంటి అన్ని తెలుగుదేశం పార్టీ అన్ని మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇది ఇంకోటి, అది కాదు, అది వదిలేండి. వాకాడులో మరో బలం తోడైంది. ఇక మాకైతే చాలా ధైర్యంగా ఉంది. ఎందువల్లంటే వాకాడు అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడో మా విజయాన్ని ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడ మెజారిటీ వచ్చిందని, అప్పట్లో నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది అన్నాం. ఆ తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మొత్తం మీద మొన్న తగ్గించారు మా వాళ్ళు, మా నాయకులు మొన్న తగ్గించారు. ఈసారి ఇంకా కూడా తగ్గిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అవతల నాయకులు ఎవరు కూడా జనాల్లో తిరిగే వాళ్ళు లేరు. మేము తిరుగుతాం, అవసరమైతే ప్రజలు తిట్టినా మమ్మల్ని, మేమైతే పేద ప్రజల కోసం నిత్యం పనిచేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ మా మనోజ్ అన్న మంచి మనసు చేసుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనోజ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా పార్టీ విషయంలో మనోజ్ అన్న మాతో ఉన్నంత వరకు కూడా నిజాయితీగా విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా మా పెద్దలు, మా నాయకులు, మా మధున్న కానీ, మా విజయశేఖరన్న కానీ, అలాగే మా క్యాడర్ మా దయాకర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా మా శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అట్లాగే ముఖ్యంగా ఎవరైతే మా క్యాడర్ ఉన్నారో ఇక్కడ వాకాడు మండలం అందరూ కూడా మా కార్యదర్శి కృష్ణమూర్తి గారు కానివ్వండి, అందరూ కూడా మనోజానికి పూర్తి తోడ్పాటు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేమందరం కూడా పూర్తిగా లోకేష్ బాబు కూడా చాలా సంతోషపడ్డారు. అడిగారు, ఏమో ఎట్లా మీరు ఇందో ఎట్లున్నారు, మీరు బాగున్నారా, కలవండి, రేపు పండగల తర్వాత వచ్చి నన్ను కలవండి అని చెప్పి కూడా లోకేష్ బాబు గారు కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరం కూడా పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ జెండా స్థానిక సమస్య ఎలక్షన్లో వాకాడులో సేన వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు, వాళ్ళు లేకుండా మేము కూడా ఇక్కడ పాత్ర చాలా కష్టం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తి తీసుకుని వాకాడు మండలంలో మా నాయకులందరి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఖచ్చితంగా పాతామని చెప్పి తెలియజేస్తూ, అలాగే సీనియర్ నాయకులు మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, పెద్ద ఆయన ఎప్పటి నుంచో కూడా ఉంటున్నాడు. వీళ్ళందరూ కూడా మా దయాకర్, వీళ్ళందరూ కూడా మా రవణయ్య, అలాగే మా బీసీ నాయకులు గోవిందన్న గారు, అట్లాగే సేనన్న, మా సేనన్న గారు, అందరూ కూడా సీనియర్ నాయకు గంగాధర్ రెడ్డి గారు, అలాగే చాలా మంది వాకాడు మండలంలో సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా కూడా ఈ యొక్క జాయినింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ కోట మండలంలో కూడా ఉన్నాయి. అక్కడ జాయినింగ్స్ అన్ని కూడా మా పార్టీ కోట పార్టీ అధ్యక్షులు రౌత్ రెడ్డి గారు, మా జలీల్ అహ్మద్ గారు, మా భాస్కర్ రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ముఖ్యంగా ఇక్కడ వాకాడు మండలంలో జాయినింగ్స్ ఉన్నాయి. గతంలో ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి అజిత్ రెడ్డి గారు కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళందరితో కూడా జాయినింగ్స్ ఉన్నాయి. అలాగే షాహీ మందిర్లో ఆ యొక్క కార్యక్రమం ఈవినింగ్ 5 గంటలకి జరుగుతుంది. దానికి కూడా అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వీళ్ళందరూ కోఆపరేషన్ మాకు కావాలా, పత్రికా మిత్రులు, టీవీ సంబంధించిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మేము ఎవరు మీకు శత్రువులు కాదు నాయన, దయచేసి వేరే విధంగా.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.